హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Brahma Insights channel. Friends, ఈరోజు ఎవరైనా ప్రతి మంత్ ఒక ఫిక్స్డ్ ఇన్కమ్ కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సో ఏదైనా సమ్ అమౌంట్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ప్రతి నెల మనం సమ్ అమౌంట్ రూపంలో ప్రతి నెల ఫిక్స్డ్గా ఇన్కమ్ కావాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అలాగైతే చాలా బెస్ట్గా ఉంటుంది వీడియో. అదే ఫ్రెండ్స్, మనకి రెండు ఎక్సలెంట్ ప్లాన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ వచ్చేసి monthly income scheme. పోస్ట్ ఆఫీస్లో మనం ప్రతి నెల ఇన్కమ్ కావాలనుకున్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అందులో ఒక లక్షకి మనకి 7,400 పర్ ఇయర్కి వస్తుంది. నియర్లీ ఒక 600 ప్రతి నెల. అలా మనం ఒక ఇండివిజువల్ పర్సన్ ఒక 9 lakhs వరకు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ప్రతి నెల ఇన్కమ్ పొందొచ్చు. సో దీనికి సంబంధించిన కంప్లీట్ వీడియో అయితే MIS డిస్క్రిప్షన్లో ఇస్తా ఫ్రెండ్, చూడండి. తర్వాత అది ఏదైనా ఎక్కువ బల్క్ అమౌంట్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే MIS కన్నా బెస్ట్ అంటే ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి SWP systematic withdrawal plan, SIP అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఫ్రెండ్స్. ప్రతి నెల మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాం, తిరిగి తీసుకుంటాం బల్క్ అమౌంట్. కానీ ఇందులో SWP అంటే systematic withdrawal plan, అంటే ఒక బల్క్ అమౌంట్ ఏదైనా మనకు ఇన్వెస్ట్మెంట్ చేసి ఎవ్రీ మంత్ మనం రిటర్న్ తీసుకోవడాన్ని SWP అంటాం. కానీ ఇది MISతో పోల్చుకుంటే ఫ్రెండ్స్ అది గ్యారంటీ సెక్యూర్ రిటర్న్స్, ఫిక్స్డ్, ఎటువంటి రిస్క్ ఉండదు. కానీ మనకు ఈ యొక్క ఈ SWPలో రిస్క్ ఉంటుంది, కానీ రిటర్న్స్ అయితే మనకు చాలా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్ క్లియర్గా మనకు ఎంతవరకు అయితే ఇక SWP అనేది మనకు రిటర్న్స్ వస్తుంది, యూస్ఫుల్గా ఉంటుంది అనేది క్లియర్గా ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇది చాలా యూజ్ అవుతుంది. మిగతా అన్ని ఇన్వెస్ట్మెంట్ల కంటే SWP అనేది బెస్ట్ ప్రతి నెల ఇన్కమ్ కావాలనుకునే వాళ్ళకి. మనకి మినిమం 12% రిటర్న్స్తో మనం కంపేర్ చేసుకుంటే ఫ్రెండ్స్, మనకి ఒక లక్షకి మనకు ప్రతి యాన్యువల్ ఇంట్రెస్ట్ 12,000 మనం తీసుకున్నట్లయితే అందులో ఓన్లీ 6% మాత్రమే మనం విత్డ్రా చేసుకుంటే రిమైనింగ్ 6% మనకి ప్రిన్సిపల్ ఏదైతే మనం ఇన్వెస్ట్మెంట్ చేసామో ఆ అమౌంట్కు క్యుములేట్ అవుతూ వస్తుంది ఫ్రెండ్స్. అంటే మనము ఎవ్రీ మంత్ ఇన్కమ్ తీసుకోగా రిమైనింగ్ మనం పెట్టే ప్రిన్సిపల్ అమౌంట్ కూడా గ్రో అవుతుంది ఆ మిగతా 6%తో. ఇది SWP యొక్క సిస్టమ్. ఎందుకంటే మనం 12% మనం విత్డ్రా చేసుకున్నట్లయితే మన అమౌంట్, ప్రిన్సిపల్ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అది గ్రోత్ కాకపోగా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. విషయం గుర్తుపెట్టుకోవాలి. చాలా వరకు అయితే మనం వీడియో చూస్తూ ఉంటాము, ఇంత రిటర్న్స్ వస్తున్నాయి, అంత రిటర్న్స్ వస్తున్నాయని ఎక్కడ మనం వీడియోలో చూసినప్పటికీ కూడా మనం సెల్ఫ్ అనాలిసిస్ అనేది డెఫినెట్గా అవసరం ఫ్రెండ్స్. ఎందుకంటే సెల్ఫ్ అనాలిసిస్ లేని మనం ఎక్కడా కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. ఎందుకంటే నష్టపోయినప్పుడు మనమే దానికి పూర్తి బాధ్యత వహించాల్సి ఉంది. కాబట్టి మనం ఎస్డబ్ల్యూపిలో వచ్చే 12% ఏదైతే మనకు రిటర్న్ వస్తుందో అందులో మనం ఒక 6 to 7% మనం తీసుకున్నట్లయితే తర్వాత మనం ప్రిన్సిపల్ అమౌంట్ కూడా మనం గ్రోత్ కావడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఒక 12%తో మనము ఒక 5 lakhs మనం పెట్టినట్లయితే మనకి యాన్యువల్ వచ్చేసి 60,000 వస్తుంది 5 lakhsకి. అందులో మనం ఒక 30,000 మాత్రమే ఎవ్రీ మంత్ మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా ఎవ్రీ మంత్ ఒక 5 lakhs పెట్టేప్పుడు 2,500 మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కానీ రిమైనింగ్ ఎవ్రీ మంత్ 2,500 అనేది మనము ఒక ప్రిన్సిపల్ అమౌంట్ యాడ్ అయిపోయి ఆ పెట్టిన అమౌంట్ కూడా కొద్ది కాలానికి మనకు గ్రో అవడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఎవ్రీ మంత్ రిటర్న్ తీసుకోగా మన ప్రిన్సిపల్ అమౌంట్ కూడా గ్రోత్ అయ్యి కొద్ది కాలానికి అది కూడా మల్టిపుల్ అయిపోయి డబుల్ కావడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది SWP యొక్క సిస్టమ్. ఎవరైనా బల్క్ అమౌంట్లో 10 lakhs, 20 lakhs, 30 lakhs ఎంతవరకైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, అన్లిమిటెడ్. సో అందులో మనం ఒక 6% మాత్రమే మనం తీసుకుని రిమైనింగ్ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మనకు ఇన్కమ్ వస్తుంది. అట్ the same time మనం పెట్టిన అమౌంట్ కూడా గ్రో కావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇక SWP and MIS గురించి. రెగ్యులర్గా మంత్లీ ఇన్కమ్ కావాలనుకునే వాళ్ళకైతే ఈ రెండు సెక్యూరిటీగా ఫిక్స్డ్గా రావాలనుకుంటే MIS monthly income scheme post ఆఫీస్లో, అదే కొద్దిగా రిస్క్ ఫేస్ చేసిన హై రిటర్న్స్ రావాలంటే SWP mutual ఫండ్స్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే చాలా గ్రో ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.